మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, డిసెంబర్ 1 నుండి భారీగా పెరిగిన ధరలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. ఇంకా సత్యదేవుని భక్తులకు షాక్ అయితే ఇచ్చారు అధికారులు. వసతి గదులు అద్దె భారీగా పెంచారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరంలోని శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంలో భక్తుల కోసం ఉన్న వసతి గదులు అద్దెలను దేవస్థాన అధికారులు పెంచారు. ఈ కొత్త అద్దెలు డిసెంబర్ 1వ తేదీ నుండి అమల్లోకి రానున్నట్లు అధికారికంగా ప్రకటించారు. భక్తుల రద్దీ పెరగడం, నిర్వహణ ఖర్చులు అధికమవ్వడం, సౌకర్యాలు మెరుగుదల వంటి కారణాల వల్ల అద్దెల పెంపుల నిర్ణయం తీసుకున్నట్టు దేవస్థాన వర్గాలు తెలిపాయి. కొత్త అద్దెల వివరాల్లోకి వెళ్తే, హరిహర సదన్లో ఇప్పటి వరకు అద్దె రోజుకు 24 గంటల కంటే 950 రూపాయలు ఉండగా, డిసెంబర్ 1వ తేదీ నుంచి ఆ మొత్తాన్ని 1500 పెంచారు. సత్రం గది రోజుకు 400 ఉంటే ఆ మొత్తాన్ని 800కు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇక ప్రకాష్ సదన్లో ఇప్పటి వరకు రోజుకు 999 ఉండగా, డిసెంబర్ 1వ తేదీ నుంచి 1260 వసూలు చేయనున్నారు. న్యూ సీసీలో 500 రూపాయలు ఇప్పుడు వసూలు చేస్తుండగా 700 చెల్లించాల్సి ఉంటుంది. సౌకర్యాల మెరుగుదల కోసం ధరలు పెంపు అంటున్నారు అధికారులు. దేవస్థానం అధీనంలో ఉన్న వసతి గదుల్లో శుభ్రత, బెడ్షీట్స్, దుప్పట్లు, విద్యుత్, నీటి వసతులు ఇలాంటి సౌకర్యాలు మెరుగుపరచడంపై ఆ మొత్తాన్ని ఖర్చు చేయనున్నారు. ఇక సత్యదేవుని ఆలయం దగ్గర ఉన్న ఈ వసతి గదులను ఆన్లైన్లో బుక్ చేసుకునే వారి అవకాశం ఉన్న విషయం విదితమే. అయితే అద్దెల పెంపుపై భక్తుల్లో మిశ్రమ స్పందనలు వ్యక్తమవుతున్నాయి. కొందరు భక్తులు ధరలు ఎక్కువయ్యాయని భావిస్తుంటే, మరికొందరు సౌకర్యాలు మెరుగయ్యాయి అవకాశం ఉందనుకుంటున్నారు. అయితే ఇది సమంజసమేనని అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా పెరిగిన గదుల అద్దె ధరలు డిసెంబర్ 1 నుండి అమల్లోకి రానున్నాయి. కొత్త అద్దెలు ఆన్లైన్ బుకింగ్ దేవస్థానం కౌంటర్లో ఒకేసారి అమల్లోకి రానున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.